ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బేసాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే అన్న.
ఇప్పటికే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆరుగురు సాక్షులు వరుసగా మరణించడం జరిగింది. అయితే వాళ్ళ మరణానికి కారణాలు ఏమైనా విచారణ జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి కూతురు సునీత భద్రతకు సంబంధించి కొంత చర్చనీయాంశం అవుతుంది. ఏకంగా మెజిస్ట్రేటే ఈ భద్రతకు సంబంధించి క్వశ్చన్ చేయడం అనేది ఇక్కడ ప్రధాన వార్తగా నిలుస్తుంది. నిజంగానే సునీతకి ప్రాణహాని ఉందా? ఎందుకంటే ఇప్పటికే ఆమె ysrcp పార్టీ పైన, ysrcpలో ఉన్న కొంతమంది నేతలపైన కీలక వ్యాఖ్యలు చేస్తూ వస్తున్నారు. ఆమె ముఖ్యంగా అవినాష్ రెడ్డి లాంటి నేతలపైన కీలక కామెంట్స్ చేస్తున్నారు. సో సునీత ప్రాణహానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి సార్?
6 ఏళ్ల క్రితం వాళ్ళ తండ్రి కిరాతక హత్య, వివేకానంద రెడ్డి హత్య జరిగి 6 ఏళ్ళు పూర్తయిపోయింది. ఇప్పుడు దగ్గర దగ్గర ఇది 7వ సంవత్సరం. ఇప్పటి వరకు ఆ కేసు కొలిక్కి రాకపోగా మొన్న జరిగినటువంటి ఆ వర్ధంతి, ఆ నివాళులు అర్పిస్తూ సునీత అన్న వ్యాఖ్యలు ఏంటి? ఈ కేసులో శిక్ష మా ఇద్దరికి పడినట్టుంది, నాకు మా అమ్మకి శిక్ష పడినట్టుంది, కానీ హంతకులకు శిక్ష పడినట్టుగా లేదు. వాళ్ళ ఒక్కళ్ళు తప్ప హంతకులంతా స్వేచ్ఛగా తిరుగుతున్నారు అన్నది. అంటే మరి ఆ స్వేచ్ఛగా తిరిగే ఆ నిందితుల వల్ల ఇవాళ సునీత ప్రాణాలకు ముప్పు ఉందా? ఎందుకంటే సాక్షాత్తు న్యాయమూర్తే మరి ఆయన బెంచ్ మీద ఉండి ఆయన అడిగారు, సునీత భద్రత పైన ఆయన ఆరా తీశారు. న్యాయమూర్తే ఇవాళ ఆమె భద్రతపై ఆరా తీశారంటే మనకిప్పుడు అనిపిస్తోంది, ఏది ఇన్నాళ్ళు తనన్నది నా ప్రాణాలకు ముప్పు ఉంది, నన్ను చంపుతామంటున్నారు అంటే, మీరు ఇందాక ఇంట్రోలో కూడా చెప్పారు, ఆ సాక్షులు ఒక 5-6 వరుసగా గొలుసు కట్టు మరణాలు. అసలు ఇప్పటికీ ఈ కేసు ఒక లాజికల్ ఎండ్కి తీసుకురాకపోవడం, కేసు దర్యాప్తు రకరకాలుగా జరిగింది, 2-3 సిట్లు వేశారు, అసలు సిబిఐ ఎంటర్ అయింది, సిబిఐ కొలిక్కి తెచ్చింది అనుకున్నాం, కానీ ఇప్పటి వరకు దర్యాప్తు 40% కూడా పూర్తి కాలేదని. ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిన వాళ్ళంతా ఇవాళ మళ్ళీ బయటకు వచ్చారు బెయిల్ పైన. ఇప్పుడు వాళ్ళ వల్ల ఈమె ప్రాణాలకి ఇప్పుడు ముప్పు ఉందా? ఎవరి వల్ల ముప్పు ఉంది? మరి ఆమెకి భద్రత కల్పించడంలో ఎందుకు ఇంకా వీళ్ళు సంకోచిస్తున్నారు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఇది ఒక సవాల్. వివేకానంద రెడ్డి హత్య కేసు ఇవాళ న్యాయ వ్యవస్థకే ఒక ఛాలెంజ్గా మారింది.
ఏది ఇప్పుడు ఈ ఇష్యూలో ఇంతవరకు మరి ఒక కొంతమందిని అరెస్ట్ చేశారు. అవినాష్ రెడ్డి వాళ్ళు అందులో కీలక పాత్రధారి, కడప ఎంపీగా ఉన్నట్టు అవినాష్ రెడ్డి, వాళ్ళ తండ్రిని కూడా అరెస్ట్ చేశారు. ఎవరు? భాస్కర్ రెడ్డి. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన రాష్ట్ర సమన్వయ కార్యదర్శి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, అతను అరెస్ట్ చేశారు. లేదు ఇంకా అనేక మంది ఆ హత్యలో ప్రత్యక్షంగా పాల్గొన్నవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ మనం చూసినట్లయితే ఎర్ర గంగిరెడ్డి, ఆ ఎర్ర గంగిరెడ్డి మరి నన్ను ఏదో ప్రలోభాలకు గురి చేశాడు, 10 కోట్లు ఇస్తానన్నారు, ఈ నేరం నా మీద వేసుకుంటే 10 కోట్లు ఇస్తానన్నారు అని చెప్పినటువంటి సాక్షి, మ్యాజిస్ట్రేట్ ముందు వాంగ్మూలానికి సిద్ధమైనటువంటి సాక్షి తర్వాత అడ్డం తిరిగాడు. అడ్డం తిరగటమే కాదు, అనుమానాస్పదంగా మృతి చెందాడు. ఇప్పుడు ఆ శ్రీనివాసరెడ్డి కావచ్చు, లేకపోతే ఆ గంగాధర్ రెడ్డి కావచ్చు, వరుస పెట్టి మనం తీసుకుంటూ వెళ్తే ఆ డ్రైవర్ నారాయణ, ఏది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆయన భార్య మేడం భారతి వాళ్ళిద్దరినీ రోడ్డు మార్గంలో తీసుకెళ్ళినటువంటి డ్రైవర్ చనిపోవడం, అతని మరణాలపై అనుమానాలు వ్యక్తం కావటం, ఇంతవరకు నారాయణ మృతిపై దర్యాప్తు ఏమీ అసలు చేపట్టిన దాఖలాలే లేవు. సాక్షులు వరుసగా మనం తీసుకున్నట్లయితే 2019లో, 20లో, 21లో, 22లో, నిన్న లేటెస్ట్గా వాచ్మన్ రంగన్న మృతి, ఆ తర్వాత డాక్టర్ అభిషేక్ రెడ్డి మృతి, ఆయన ఎవరు? భారతీ మేడం తండ్రి డాక్టర్ గంగిరెడ్డి మృతి కరోనాలో. ఆయన ఏంటి, ఆయన వృద్ధాప్యంలో ఉన్నారు, కరోనా సరే అది ఇష్యూ కాదు. ఈ వరుస మరణాలు, ఇక్కడ డాక్టర్ గంగిరెడ్డి మరణాన్ని కూడా ఎందుకు సందేహిస్తున్నారు ప్రజలు? ఆ రోజు మరి ఆ కిరాతక హత్యని గుండెపోటు అన్నారు. అలాంటి పరిస్థితుల్లో మృతదేహానికి కట్లు కట్టారు, రక్తం తుడిచారు. అదంతా హాస్పిటల్ స్టాఫ్, ఏ హాస్పిటల్ వాళ్ళు? గంగిరెడ్డి హాస్పిటల్ స్టాఫ్ అన్నారు. ఇక్కడ ఒకటి, హత్యలో ప్రత్యక్షంగా పాల్గొన్న నేరగాళ్ళు, హత్య ఆధారాలు చెరిపేసిన నేరగాళ్ళు, లేకపోతే హంతకులను రక్షిస్తున్న నేరగాళ్ళు, 3-4 కోణాల్లో దీన్ని ఒక కొలిక్కి తీసుకురావాల్సినట్టు అవసరం. ఏది వీళ్ళు పాల్గొన్న వాళ్ళు కరుడుగట్టిన క్రిమినల్స్, దాన్ని గుండెపోటు అన్నారు. కాశీ మజిలీ కథలు అనేకం చెప్పారు. ఏది బెంగుళూరు భూ వివాదాల వల్ల హత్య అన్నారు, లేకపోతే వివాహేతర సంబంధాల వల్ల హత్య అన్నారు. వీళ్ళందరికీ ఆయనకి అక్రమ సంబంధాలు అంటగట్టారు. అసలు ఆయన ఎవరో ఇంకొక పెళ్లి చేసుకున్నాడని ఎవరో ముస్లిం మహిళ, ఒక కొడుకు, వాళ్ళిద్దరూ కూడా ఆ రోజు సీఎంఓలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు రావడం, ఆయనతో ఆ పిల్లాడు కూడా మరి మాట్లాడటం, ఆ పిల్లాడితో జగన్మోహన్ రెడ్డి ఆడుకున్నట్టుగా ఫోటోలు వీడియోలు చూసాం. అంటే రకరకాలుగా దీన్ని కప్పెట్టాలని చూశారు.
గుండెపోటు అనడం ఒక తప్పు. గుండెపోటు అని చెప్పినటువంటి విజయసాయిరెడ్డిని ఇంతవరకు ఈ కేసులో విచారించలేదు.
అదే సార్, అంటే 6 నెలల్లో దీన్ని ఒక కొలిక్కి తీసుకురావాలని చెప్పేసి ఆర్డర్లు ఇచ్చిన తర్వాత కూడా ఎందుకు ఈ కేసు పైన ఇంకా విచారణ పూర్తి కావట్లేదని?
కేసు విచారణ పూర్తి అవ్వటం ఒక ఎత్తు అయితే, పూర్తి కాకపోగా ఇప్పుడు అసలు ఈమె ఎవరు, సునీత ప్రాణాలే మరి భద్రతే ఇవాళ నీకు ఈ విధంగా ముప్పు వాటిల్లితే ఇంకా అసలు ఏముంది? ఆ రోజు వివేకానందరెడ్డి హత్య కేసుని కొలిక్కి తేలేకపోయారు. ఇప్పుడు ఆయన కుమార్తెకు కూడా రక్షణ కల్పించలేకపోతే ఎవరు దోష అవుతారు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, న్యాయస్థానాలు, దర్యాప్తు సంస్థలు. ఇప్పుడు సిట్లు వేశారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక సిట్, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంకొక 2 సిట్లు. ఏది సిబిఐ అన్నారు. సిబిఐ కూడా 40% మీరు ఈ కేసు కొలిక్కి తెచ్చేది. సిబిఐ ఎస్పీ మీద కేసులు పెట్టారు. రామ్ సింగ్ ఏమైంది ఆ కేసు? మొన్న కూడా కృష్ణారెడ్డి వివేక పిఏని పిలిచారు, ఎంక్వైరీ చేశారు. ఏమైంది ఆ కేసు? అంటే ఏ అంశంలోనూ దర్యాప్తు వెళ్లాల్సిన రీతిలో, వెళ్లాల్సినంత వేగంగా వెళ్ళడం లేదనేది వాస్తవం. ఏ అదృశ్య శక్తులు పనిచేస్తున్నాయి? దర్యాప్తుకు ఎవరు అడ్డంకులు సృష్టిస్తున్నారు? ఇందులో సుపారీ అసలు ఫస్టే వచ్చింది మనకి 40 కోట్లు ఏమో సుపారీ అన్నారు. ఏమైంది అది? ఇప్పుడు ఆ సుపారీ 40 కోట్లు యాక్చువల్గా ఎవరిస్తామన్నారు? ఇప్పుడు అవినాష్ రెడ్డి ఇస్తామన్నారా? భాస్కర్ రెడ్డి ఇస్తామన్నారా? ఆ రోజు అవినాష్ రెడ్డి అఫిడవిట్లో ఆయన ఆస్తి ఎంత అని ఉంది? 18 కోట్లను ఏమో ఇచ్చారు. అంటే 18 కోట్ల ఆస్తిపరుడు 40 కోట్లు సుపారీ ఇవ్వగలడా? అంటే ఎవరో ఒక అదృశ్య శక్తి ఈ హత్య వెనక పనిచేసింది వాస్తవం. ఈ డబ్బు ఆ 40 కోట్లు వాళ్లే సమకూరుస్తోంది వాస్తవం. ఇప్పుడు ఇష్యూ ఏంటి? అసలు అవినాష్ రెడ్డి మేడం భారతీకి ఆ రోజు తెల్లారుజామున 2ంటికి ఫోన్ చేశాడన్నారు. భారతి పిఏ ఎవరైనా అతను నవీన్ పిలిచారా? మాట్లాడారా? ఆ ఫోన్ ఏంటో చూశారా? ఏది ఇప్పుడు మీరు సిబిఐ ఎందుకు ఈ విధంగా ఏ ఒత్తిళ్లకు లోనవుతోంది? దర్యాప్తు సంస్థలు ఏ విధంగా పనిచేస్తున్నాయి న్యాయస్థానాలు? ఇది కిరాతక హత్య. హత్యకు గురైన వ్యక్తి అసాధారణమైన నాయకుడు, ఒక ముఖ్యమంత్రి తమ్ముడు, ఇంకో ముఖ్యమంత్రికి బాబాయ్. ఆయన స్వయంగా మంత్రిగా చేశాడు, ఎమ్మెల్యేగా చేశాడు, ఎమ్మెల్సీగా చేశాడు, లోక్సభలో ఉన్నాడు. అలాంటి కేసే వీళ్ళు కొలిక్కి తేకపోతే ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పిఏ ఆ రోజు ఆయన మరి ఆయనతో ఆయన ఫోన్లో మాట్లాడారని, కృష్ణమోహన్ రెడ్డి వేరే కేసులో అరెస్ట్ అయి ఉన్నట్టున్నాడు. ఏది ఆ లిక్కర్ మాఫియా కేసులో అరెస్ట్ అయి ఉన్నాడు. కృష్ణమోహన్ రెడ్డిని ఈ కేసులో ఇంతవరకు మాట్లాడారా? దస్తగిరి ఏమని చెప్పాడు అసలు? మరి ఆ రోజు హాస్పిటల్లో బ్యారక్లో నేను అక్కడ జైల్లో నేను ఉన్నప్పుడు ఈ డాక్టర్ ఎవరు, ఈ శివశంకర్ రెడ్డి కొడుకు, అతను వచ్చి ఆ చైతన్య రెడ్డి అక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడం, దస్తగిరి జైల్లోనే ఉన్నప్పుడు అతనేదో ఇతనికి ఏదో ప్రలోభాలకు గురి చేసినట్టు 20 కోట్లు ఇస్తానని లేదా చంపుతామని, అది వాస్తవమా కాదా? ఆ దిశగా అసలు దర్యాప్తు జరిగిందా? దాన్ని బీటెక్ రవి కూడా ధృవీకరించాడు. నేను పక్కసల్లోనే ఉన్నాను, చైతన్యారెడ్డి అతనితో మాట్లాడటం వాస్తవం, ప్రత్యక్ష సాక్షిగా బీటెక్ రవి చెప్పిన పరిస్థితుల్లో ఏదైనా ఇవాళ సునీత ప్రాణాల గనక ముప్పు వాటిల్లితే అది ఆ కేసులో ఉన్న హంతకుల వల్లే, ఆ నిందితుల వల్లే. కాబట్టి ఆ నిందితుల కదలికలపై నిఘా వేయడం, ఆమెకి భద్రత కల్పించడం, ఈ కేసుని సత్వరమే ఒక లాజికల్ ఎండ్కి తీసుకొచ్చి దోషుల్ని కఠినంగా శిక్షించటం, లేకపోతే వ్యవస్థ మీద నమ్మకం పోతుంది. న్యాయ వ్యవస్థ మీద, దర్యాప్తు సంస్థల మీద ఇవాళ నమ్మకం సడలే అవకాశం ఉంది. వ్యవస్థ తనను తాను బతికించుకోవాలంటే, నిలబడాలంటే ఈ కేసుని ఇవాళ ఒక కొలిక్కి తేవాలి.
Right, thank you so much.
నమస్తే.